టిడిపి పార్టీలో చేరారట విజయసాయిరెడ్డి. సో విజయసాయిరెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇస్తూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి చేరినట్టుగా అయితే చెప్తున్నారు. అసలు విజయసాయిరెడ్డి తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు చేరారు? సో తెలుగుదేశం పార్టీకి మరి ఎప్పుడు విభేదాలు చెప్తూ అసలు రాజకీయంగా విమర్శలు చేసేటువంటి విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని కాదని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రావడం అంటే ఇది భారీగా షాకింగ్ కలిగించే అంశమే. ఎందుకంటే విజయసాయిరెడ్డి గురించి మనందరికీ తెలుసు. ఎందుకంటే ఏపీలో ఆయన చేసేటువంటి ఘోరాలు, నేరాలు ప్రతి ఒక్కరికి కూడా బాగానే సుపరిచితం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి రైట్ హ్యాండ్గా ఉంటూ ఈవెన్ ప్రెస్కి సైతం రిపోర్ట్లు అందించేటువంటి వ్యక్తిగా మరి ఆయన ఆత్మగా ఉంటారు. ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టడం అనుమానంగానే ఉంది. అందులో అనుమానించాల్సిన అవసరం ఏముంది? జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లి ఆయన్ని దూరంగా వెళ్ళి నిందలు చేస్తారని ఎవరైనా అనుకున్నారా? లేదే. కానీ ఇప్పుడు జరుగుతోందిగా. అలాగే విజయసాయిరెడ్డి కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మరి వచ్చి జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని టీడీపీలోకి ఆయన స్వయంగా వైసీపీకి సంబంధించినటువంటి మరో నేత ఆహ్వానించినట్టుగా అయితే తెలుస్తోంది. నిజంగా ఇవి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా కలకలం రేపుతోంది. జగన్మోహన్ రెడ్డి టీడీపీలోకి వెళ్లిన విజయసాయిరెడ్డిని చూసి ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో. ఏది ఏమైనా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇప్పుడు రాజకీయం మరింత రసవత్తరంగా మారింది. ఏ పార్టీ గూటికి ఎవరు వెళ్తారు? అభ్యర్థులనైతే అన్ని పార్టీలు ప్రకటించేశాయి. కానీ ఇప్పుడు వాళ్ళు రాజకీయ తాయిలాలకి కాదు, ప్రతీకారం కోసం వెళ్తున్నట్టుగా అయితే చాలా క్లియర్గా కనిపిస్తోంది.